ఎప్పుడైనా సరే ఒంటరిగా ఎదగాలి అనేసి అనుకోండి, ఒకరి నీడలో బ్రతకాలి అనేసి ఎప్పుడూ అనుకోకండి. ఎన్నాళ్ళు బ్రతుకుతాం? వాళ్ళు ఉన్నంత వరకునే వాళ్ళ నీడలో బ్రతుకుతాం. తర్వాత మనం ఒంటరిగా బ్రతకాలి కదా. అందుకే ఇప్పుడు ఇంకా అలవాటు చేసుకుంటే రేపు ఏదో ఒక రోజు కష్టం వచ్చినప్పుడు మనం ఈజీగా ఎదుర్కోగలం. అది గమనించండి. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో తల్లిదండ్రులు కూడా మనల్ని చూడట్లేదు, స్వార్థంగా బ్రతుకుతున్నారు. డబ్బు ఆస్తి ఉందనే గర్వంగా బ్రతికేస్తున్నారు. చాలామంది పిల్లల కోసం నానా కష్టాలు పడి పిల్లల్ని చాకి పెద్దలు చేసి వాళ్ళు చూడట్లేదు అనేసి బాధపడుతుంటే, ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు ఆస్తి ఉంది కదా, అంతస్తుంది కదా, ఎట్లయినా వాళ్ళే నా దగ్గరికి రాని, నాకేం అవసరం వాళ్ళ దగ్గరికి పోవడం అనే గర్వంగా బ్రతుకుతున్నారు. ఈరోజు నీకు ఆస్తుంది, అంతస్తుంది, అమ్ముకుని తింటావో లేదా ఇంకెట్లా చేస్తారో మీ ఇష్టం. కానీ రేపు నువ్వు కింద పడిపోతే నీ ఆస్తి డబ్బు చూస్తుందా? పిల్లలే కదా చూడాలి. అది తెలియక చాలామంది గర్వంగా బతుకుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు ఎంత గర్వంగా బ్రతుకుతారో రేపు అంతే దీనస్థితిలో ఉండేటప్పుడు నిన్ను ఎవడు చూస్తాడో ఆలోచించండి. నాకే ఆస్తుంది, నేనేంటి వాళ్ళని చూసేది అని నీకు ఎప్పుడైతే ఆ గర్వం ఉంటుందో, తల్లిదండ్రులు కొంతమందికి చెప్తున్నా, ఏ రోజు నువ్వు బాగుపడలేవు. పిల్లల్ని చూడాలి అనే ఆలోచన వాళ్ళకున్నా వీళ్ళకుండదు తల్లిదండ్రులకి. అందుకనేసే చెప్తున్నా, ఈ కాలంలో తల్లిదండ్రులు కాదు కదా, కూడా పుట్టిన వాళ్ళు ఎవడో ఎవరికి ఎవరు. అందుకనేసి ఒంటరిగా మనమే ఎదగడానికి ట్రై చేయాలి, బ్రతకాలి. అప్పుడే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, గౌరవం ఉంటుంది, మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. వాడు చూస్తాడు, వీడు చూస్తాడు, లేదా నా తల్లిదండ్రులు చూస్తారనేసి మీరు ఎప్పుడైతే బ్రతుకుతారో అప్పుడే మీరు పప్పులో కాలేసినట్టు. చాలామంది ఇలానే సఫర్ అవుతున్నారు, కానీ ఎవరికి తెలియదు. అది ఆలోచించుకొని మీరు సొంతంగా ఎదగడానికి ట్రై చేయండి, కష్టపడండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా సొంతంగా నిలబడండి. అప్పుడే మనకంటూ ఒక ధైర్యం ఉంటుంది, మనకు మనమే ధైర్యం చెప్పుకోవచ్చు. అంతేగాని వాళ్ళు చూసేస్తారు, నేను పెద్దోళ్ళైనా వీళ్ళు చూస్తారు, లేదా ఎవరి తల్లిదండ్రులు కూడా అంతే, నా బిడ్డలు చూస్తారనేసి ఎప్పుడూ బ్రతకకండి. మీకంటూ ఒక ఆలోచన ఉంది. కొంతమంది పేరెంట్స్ గురించి నేను చెప్తున్నా, ఆలోచించుకోండి. ఈరోజు నాకు ఆస్తి అంతస్తులు మేము అమ్ముకొని తింటాము, డబ్బు ఉంది కదా ఎవడో ఒకడు వస్తాడు అనేసి మీరు అనుకోవచ్చు. ఎవడు దేకడు, వస్తే ఒక డబ్బుకి ఆస్తికి లేదా ఇంకేదో అవసరం ఉందని చెప్పేసి నీ దాకా వస్తాడే. కానీ నీ కోసం వచ్చేది ఎవరైనా ఉన్నారు అంటే సచ్చే సావుదారులో నీ పిల్లలు మాత్రమే. అది గమనించరు. ఎందుకంటే ఏదో ఒకటి మిస్మరైజ్లో ఉంటారనమాట. ఎవడో ఒకడు ఏదో చెప్పించి మాట్లాడిపించి, లేకపోతే వాళ్ళకి నేనున్నాను అనే ఆసరా ఇచ్చి వాళ్ళకి డబ్బు పెరుక్కునేదాకా ఉంటారు వాళ్ళ దగ్గర. అలా నువ్వు కింద పడిపోతే నిన్ను ఎవడు దేకడు, అది గమనించండి. ఎప్పుడే కానీ తల్లిదండ్రులు కూడా అంతే, గర్వంగా బ్రతకకండి. నా బిడ్డల కోసం ఎంతమంది ఎలా ఎలా బ్రతికేస్తున్నారో ఒకసారి బయట వచ్చి చూడాలి, మీకే తెలుస్తుంది. కానీ ఏమీ తెలియకుండా నటిస్తూ బ్రతికే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.